హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా మంచి సైట్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ సైట్ అయితే అమ్మకానికి ఉంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. కొలతలు వచ్చేసరికి నలభై ఐదు ఇంటూ అరవై ఐదు, మూడు వందల ఇరవై ఐదు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫేసింగు నలభై ఐదు, పొడవు అరవై ఐదు, మూడు వందల ఇరవై ఐదు గజాలు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంది. ఎక్కడంటే మన వాకలపూడి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. వాకలపూడిలో ఈ సైట్ ఉన్న ఏరియా మనకి కాకినాడ ఏడిబి రోడ్డు ఉంది కదా, ఆ ఏడిబి రోడ్డుకి ఆనుకుని ఒక వంద మీటర్ల దూరంలోనే ఈ సైట్ ఉంది ఫ్రెండ్స్. అంటే ఈ సైట్ దగ్గర నుంచి ఉంటే four lines A D B road, highway road కనిపిస్తుంది. అలాగే చుట్టూ వాతావరణం చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉండే ఏరియా ఈ ఏరియా బాగుంటది ఫ్రెండ్స్. అలాగే రేట్ వచ్చేసరికి మాత్రం ఒక గజం రేటు ఆయన చెప్పడం అయితే ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం రేట్ వచ్చేసరికి ఇరవై రెండు వేలు చెప్తున్నారు. ఎంతో కొంత తగ్గించే అవకాశం మాత్రం ఉంది. ఎంతో కొంత ఖచ్చితంగా తగ్గించే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. అలాగని ఒక ఇల్లే కట్టుకోవచ్చు అనేసి అనుకునే వాళ్ళు ఇంకా మరీ మంచిది. మీకు ఎలా కావాలంటే అలాగా నచ్చిన ఇల్లు ఈ సైట్లో కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అందులోని తక్కువ రేటుకు వస్తుంది. మీరు మాత్రం కావాలి వాకలపూడిలో నాకు సైటు కావాలి కొనుక్కుందాం అనుకునే వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించండి. ఫేసింగ్ నార్త్, మూడు వందల ఇరవై ఐదు గజాలు, కాస్ట్ ఇరవై రెండు వేలు చెప్తున్నారు. ఎంతో కొంత తగ్గుతారు. ఇది డిటిసిపి లేఅవుట్లో అయితే ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం ఉంది. అన్నిటికీ అందుబాటులో ఉండే area. Thank you for watching.